Welcome to Agmarks. ఈ వీడియోలో మనం గోరు చిక్కుడు సాగులో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. శరీరానికి ఎన్నో పోషకాలు మరియు ఫైబర్ అందించే కూరగాయల్లో గోరు చిక్కుడు ఒకటి. గోరు చిక్కుడు నుండి సేకరించే జిగురుకు వాణిజ్యపరంగా కూడా మంచి డిమాండ్ ఉంది. గోరు చిక్కుడు అధిక ఉష్ణోగ్రతలను సైతం తట్టుకొని నిలబడగలిగే పంట. నీటి లభ్యత తక్కువగా ఉన్న కరువు ప్రాంతాల్లో కూడా గోరు చిక్కుడు పెరుగుతుంది. గోరు చిక్కుడును కేవలం కూరగాయగానే కాకుండా పశువులకు మేతగాను మరియు గింజలను పశువులకు దాణాగాను వాడతారు. గోరుచిక్కుడు మొక్కలను పచ్చిరొట్ట ఎరువుగా మరియు కొన్ని ఔషధాల్లోనూ విరివిగా వినియోగిస్తారు. గోరుచిక్కుడు గింజల నుండి జిగురు తయారు చేస్తారు. దీన్ని బట్టలు, పేపర్ పరిశ్రమలో వినియోగిస్తారు. ప్రపంచంలో మొత్తం 7 నుండి 10 లక్షల టన్నుల జిగురు గోరుచిక్కుడు గింజల నుండి తయారు చేయబడుతుంది. కావలసిన గోరుచిక్కుడు గింజలు ఎక్కువగా భారతదేశం నుండి ఉత్పత్తి అవుతోంది. అమెరికాలో పెట్రోల్ పరిశ్రమలో సుమారుగా 40,000 టన్నుల జిగురును వాడుతున్నారు. ఎందుకంటే ఈ జిగురును వాడటం వల్ల వాతావరణం, నీరు కలుషితం కాకుండా ఉంటుంది. 2012, 2013లో అమెరికా భారతదేశం నుండి సుమారుగా 60% జిగురును దిగుబడి చేసుకుంది. దీన్ని అనుసరించి అన్ని దేశాల గోరుచిక్కుడు జిగురును దిగుమతి చేసుకుంటున్నాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న గోరుచిక్కుడు సాగు విధానాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోరుచిక్కుడు సాగుకు ఒండ్రు నేలలు, ఇసుక నేలలు అనుకూలంగా ఉంటాయి. నీరు నిలిచిపోయే నేలలు మరియు అధిక సాంద్రత కలిగిన బరువైన నేలలు పనికిరావు. నేల ఉదజని సూచిక 7 నుండి 8 మధ్యలో ఉండేలా చూసుకోవాలి. విత్తుకునే ముందు నేలను బాగా చదును చేసుకోవాలి. నేల మెత్తబడే విధంగా 1 నుంచి 4-5 సార్లు బాగా దున్నుకోవాలి. గోరుచిక్కుడు బోదే మరియు సాళ్ల పద్ధతిలో నాటుకునేందుకు అనువుగా ఉంటుంది. 60 సెంటీమీటర్ల దూరంలో ప్రతి మొక్కకు మధ్య 10 సెంటీమీటర్ల దూరం ఉండేలా చూసుకోవాలి. విత్తనాలు ఎంపిక విషయానికొస్తే పూస మౌసమి, ఇది ఖరీఫ్ పంటకు అనువైనది. గింజ విత్తిన 70 నుండి 80 రోజులకు మొదటి కోతకు వస్తుంది. కాయలు 10 నుండి 12 సెంటీమీటర్ల పొడవు ఉంటాయి. మొక్క కొమ్మతో ఉంటుంది. పూస సదాబహార్ రకం ఖరీఫ్ వేసవి పంటకు అనువైనది. గింజ విత్తిన 45 నుండి 50 రోజులకే మొదటి కోతకొస్తుంది. కాయలు 12 నుండి 13 సెంటీమీటర్ల పొడవు ఉంటాయి. మొక్క కొమ్మతో ఉంటుంది. పూస నవబహార్ రకం కాయలు పూసా మౌసం మాదిరిగా ఉండి మొక్క కొమ్మలు లేకుండా ఉంటుంది. ఖరీఫ్ వేసవి పంటకు అనువైన రకంగా చెప్పవచ్చు. గౌరీ రకం ఖరీఫ్ వేసవి పంటకు అనువైనది. ఖరీఫ్ పంటగా జూన్, జూలై మాసాల్లో, వేసవి పంటగా జనవరి రెండో పక్షం నుండి ఫిబ్రవరి చివరి వరకు విత్తుకోవాలి. విత్తే ముందు 1 కిలో విత్తనానికి 5 గ్రాముల ఇమిడాక్లోప్రిడ్, 8 గ్రాముల ట్రైకోడెర్మా విరిడి కలిపి విత్తన శుద్ధి చేయాలి. ఖరీఫ్ పంట సాగులో 60 × 15 సెంటీమీటర్ల దూరం, వేసవి పంటలో 45 × 15 సెంటీమీటర్ల దూరం విత్తుకునేందుకు పాటించాలి. వేసవిలో మొక్క సాంద్రత ఎక్కువగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఎకరాకు 8 టన్నుల పశువుల ఎరువు, 12 కిలోల నత్రజని, 25 కిలోల భాస్వరం, 25 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులు వేసుకోవాలి. సగం నత్రజని, పూర్తి భాస్వరం, పొటాషియం ఇచ్చే ఎరువును ఆఖరి దుక్కులో వేసుకోవాలి. మిగిలిన సగభాగం నత్రజని విత్తిన 30 నుండి 40 రోజులకు వేసుకోవాలి. కలుపు నివారణకు పెండిమిథాలిన్ మందును ఎకరాకు తేలిక నేలలకైతే 1.2 నుండి 5 లీటర్లు, అలాకోర్ అదే బరువు నేలలకైతే 1.25 లీటర్ల చొప్పున 200 లీటర్ల నీటిలో కలిపి నాటిన 48 గంటల్లోపు పిచికారీ చేయాలి. 30 రోజులకొకసారి గొర్రు తవ్వి అంతర్కృషి చేయాలి. గింజలు విత్తగానే అలాగే మూడో రోజు, ఆ తర్వాత ప్రతి 4 నుండి 10 రోజులకోసారి నీటి తడులివ్వాలి. చిన్న పెద్ద పురుగు లేత చిగుళ్ల ఆకు నుండి రసం పీల్చి నష్టం కలిగిస్తాయి. వీటి నివారణకు డైమిథోయేట్ లేదా మిథైల్ డెమటాన్ లేదా పాసలోన్ లేదా పిస్రోనిల్లోని ఏదైనా ఒక మందును 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి మందు మారుస్తూ పిచికారీ చేయాలి. ఆకు మీద నల్లని మచ్చలు ఏర్పడి తెగులు ఉధృతి ఎక్కువైనప్పుడు మచ్చలన్నీ కలిసిపోయి ఆకులు మాడిపోయి రాలిపోతాయి. దీని నివారణకు మాంకోజెట్ 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఎండు తెగులు సోకితే మొక్కలు నిలువుగా ఎండిపోతాయి. దీని నివారణకు ట్రైకోడెర్మా విరిడి 8 గ్రాములు విత్తనానికి పట్టించి విత్తుకోవాలి. కిలో ట్రైకోడెర్మా విరిడి 90 కిలోల పశువుల ఎరువు, 10 కిలోల వేపపిండితో కలిపి వారం రోజులు నీడలో మాగనిచ్చి ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. తెగులు ఇతర మొక్కలకు వ్యాప్తి చెందకుండా 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ లీటర్ నీటికి కలిపి మొక్క చుట్టూ తడిచేలా పోయాలి. పంట మార్పిడి పాటించాలి. లేత కాయలను కోసి మార్కెట్కు పంపాలి. ముదిరిన కాయల్లో పీచు శాతం ఎక్కువై కాయ నాణ్యత తగ్గుతుంది. ఒక ఎకరాకు 20 నుండి 25 క్వింటాళ్లు వస్తుంది. 1% ఉప్పు ద్రావణంలో గోరుచిక్కుడుకాయల మొక్కను ముంచి 10 నిమిషాల తర్వాత తీసి ఆరబెట్టాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే గోరుచిక్కుడు అధిక ఉష్ణోగ్రతలను సైతం తట్టుకొని నిలబడగలిగే పంట. కావున నీటి లభ్యత తక్కువగా ఉన్న కరువు ప్రాంతాల్లో కూడా గోరుచిక్కుడు పెరుగుతుంది. గోరుచిక్కుడు మొక్కలను పచ్చి రొట్ట ఎరువుగా మరియు కొన్ని ఔషధాల్లోనూ విరివిగా ఉపయోగిస్తారు. గోరుచిక్కుడు సాగుకు ఒండ్రు నేలలు, ఇసుక నేలలు అనుకూలంగా ఉండి నేల ఉదజని సూచిక 7 నుండి 8 మధ్యలో ఉండేలా చూసుకోవాలి. గోరుచిక్కుడు బోదె మరియు సాళ్ల పద్ధతిలో నాటుకునేందుకు అనువుగా ఉండి 60 సెంటీమీటర్ల దూరంలో ప్రతి మొక్కకు మధ్య 10 సెంటీమీటర్ల దూరం ఉండేలా చూసుకోవాలి. గింజ విత్తిన 70 నుండి 80 రోజులకు మొదటి కోతకొస్తుంది. కాయలు 10 నుండి 12 సెంటీమీటర్ల పొడవు ఉంటాయి. మొక్క కొమ్మతో ఉంటుంది. విత్తే ముందు 1 కిలో విత్తనానికి 5 గ్రాముల ఇమిడాక్లోప్రిడ్, 8 గ్రాముల ట్రైకోడెర్మా విరిడి కలిపి విత్తన శుద్ధి చేయాలి. ఖరీఫ్ పంట సాగులో 60 × 15 సెంటీమీటర్ల దూరం, వేసవి పంటలో 45 × 15 సెంటీమీటర్ల దూరం విత్తుకునేందుకు పాటించాలి. ఎకరాకు 8 టన్నుల పశువుల ఎరువు, 12 కిలోల నత్రజని, 25 కిలోల భాస్వరం, 25 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులు వేసుకోవాలి. కలుపు నివారణకు ట్రైకోడెర్మా విరిడి 8 గ్రాములు విత్తనానికి పట్టించి విత్తుకోవాలి. కిలో ట్రైకోడెర్మా విరిడి 90 కిలోల పశువుల ఎరువు, 10 కిలోల వేపపిండితో కలిపి వారం రోజులు నీడలో మాగనిచ్చి ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. తెగులు ఇతర మొక్కలకు వ్యాప్తి చెందకుండా 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ లీటర్ నీటికి కలిపి మొక్క చుట్టూ తడిచేలా పోయాలి.